హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తీర్పు వచ్చేసింది. సుప్రీంకోర్టు సంచలన తీర్పు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్కు సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. మద్యం కుంభకోణం కేసులో సిబిఐ నమోదు చేసిన కేసులో అత్యున్నత ధర్మస్థానం ఆయనకు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేస్తూ ఈరోజు ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో మద్యం కుంభకోణం కేసులో మార్చి 21 నుంచి జైల్లోనే ఉన్న కేజ్రీవాల్ ఎట్టకేలకు ఇప్పుడు బయటికి రానున్నారు. కాగా సెప్టెంబర్ 5న ఇదే కేసులో తీర్పును రిజర్వ్ చేసిన సుప్రీంకోర్టు ఈరోజు తుది తీర్పు వెలువరించింది. ఈ క్రమంలోనే సుప్రీంకోర్టు బెంచ్ న్యాయమూర్తి జస్టిస్ భుయాన్ మాట్లాడుతూ, న్యాయ ప్రక్రియలో సుదీర్ఘ కాలం పాటు ఓ వ్యక్తిని జైల్లో ఉంచడం అంటే అది వ్యక్తి స్వేచ్ఛను హరించడమేనని అన్నారు. అరెస్టు చేసిన సమయంలో అనేక ప్రశ్నలు, సందేహాలు లేవనెత్తుతోంది. బెయిల్ పొందిన కేజ్రీవాల్ను నిరాశపరచడం కోసమే అరెస్టు చేసినట్లుగా అనిపించిందని ఆయన వ్యాఖ్యానించడం విశేషం. కాగా సుప్రీం తీర్పుపై ఆప్ నేతలు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేశారు. జైలు బయట మిఠాయిలు పంచి సంబరాలు చేసుకున్నారు. కాగా మద్యం పాలసీ కేసులో ఆమ్ ఆద్మీ పార్టీ చీఫ్ను జూన్ 26న సిబిఐ అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఈ కేసులో ఆగస్టు 5న ఢిల్లీ హైకోర్టులో కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్ తిరస్కరించి ట్రయల్ కోర్టుకు వెళ్లాలని సూచించింది. ఈ క్రమంలోనే రౌజ్ అవెన్యూ కోర్టు కూడా కేజ్రీవాల్ బెయిల్ను తిరస్కరించింది. ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ కేజ్రీవాల్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా సుప్రీంకోర్టు కూడా విచారణ చేపట్టింది. అయితే సిబిఐ మాత్రం కేజ్రీవాల్ బెయిల్పై బయటకు వస్తే సాక్షులను ప్రభావితం చేస్తారంటూ వాదనలు వినిపించగా సెప్టెంబర్ 5న జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఉజ్జల్ భుయాన్ గారులతో కూడిన ధర్మాసనం తన నిర్ణయాన్ని రిజర్వ్ చేసింది. ఈ క్రమంలోనే తాజాగా ఆయనకు బెయిల్ మంజూరు చేస్తూ సుప్రీంకోర్టు తుది తీర్పు అయితే వెలువరించింది.